శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు మా ఇంటి పక్కన ఉన్న శ్రీ సాయిబాబా గుడిలో జరిగిన అద్భుతమైన KumkumaPooja గురించి చెప్పబోతున్నానండి. ఈ గుడిలో సాయిబాబాతో పాటు శివుడు, అమ్మవారు మరియు ఇతర దేవతలు సన్నిధి కొలువై ఉన్నారండి. కార్తీక మాసం సందర్భంగా గుడి కమిటీ వారు ఈ పూజను నిర్వహించారు. పూజకు కావాల్సిన అన్ని సామాగ్రి పసుపు, కుంకుమ, ఆకులు, ఒక్కలు, పండ్లు వంటివి వారే సమకూర్చారండి. ఉదయం పది గంటలకే వచ్చేయమన్నారు. వన్ బై వన్ అందరూ వస్తూ ఉన్నారండి. ముత్తైదులంతా వరుసగా కూర్చున్నారు. కూర్చొని వాళ్ళు ఇచ్చిన సాధారణంగా ఏదైనా పూజ చేయడానికి ముందు గణపతి పూజ చేస్తారు. ఎందుకంటే గణపతి నిర్విఘ్నం తొలగించేవాడు కాబట్టి మనము ఫస్ట్ గణపతిని పసుపుతోని తయారు చేసి పెట్టుకోవాలండి. ఇలా వాళ్ళు ఇచ్చిన పసుపుని మేము విఘ్నేశ్వరుని ఊహించుకుంటూ ఇలా పసుపుతోని పసుపు వినాయకుని చేసామండి. చేసి తర్వాత అమ్మవారి కోసము KumkumaPooja చేయాలి కదా, అదే పసుపుతోని అమ్మవారిని రెడీ చేస్తున్నామండి. KumkumaPooja వల్ల చాలా లాభాలు, విశిష్టతలు ఉన్నాయి. ముఖ్యంగా అమ్మవారిని ఆదరించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో ధనం సమృద్ధిగా ఉండాలని నమ్ముతారు. అలాగే కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని, వైవాహిక జీవితం సంతోషంగా సాగాలని ఈ పూజను చేస్తారు కదండి. నేను అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను. గణపతిని అమ్మవారిని రెండు రెడీ చేసుకొని పువ్వులతోని డెకరేట్ చేసుకున్నానండి. అలాగే పూజకు కావాల్సిన పువ్వులు, పండ్లు పెట్టేసుకున్నానండి. ఒక పద్మము వేసుకొని దీపము కూడా పెట్టాను. ఇలా సిద్ధం చేసుకొని కూర్చున్నామండి అమ్మవారిని. మా అత్తమ్మ కూడా గణపతిని చేశారు. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేస్తున్నారు. కుంకుమతో అలంకరించి అందరూ ముత్తైదులు అలాగే రెడీ చేసి పెట్టుకుంటారండి. పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వన్ బై వన్ అలా మొత్తం నిండిపోయిందండి గుడి మొత్తము. అందరూ పసుపు కుంకుమలతో పసుపు వినాయకుడిని రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా అమ్మవారిని తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టలేదండి. అమ్మవారిని తీసుకొచ్చి అలంకరించి అలా క్లాత్ వేశారండి. తర్వాత ఇలా తీసి అమ్మవారిని అలంకరించారండి. పూలతోనూ డెకరేట్ చేశారు.
ఒక పెద్ద ఆవిడ వచ్చి పూజను ప్రారంభించారండి. ఆమె లలిత సహస్రనామాలు మరియు ఇతర దేవత స్తోత్రాలను పూజలు చేస్తూ ముందుగా గణపతి పూజతో ప్రారంభించారండి. అంతేకాదండి, చాలా చక్కగా వివరించారు. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా పద్ధతిగా ఉండాలి అనేది మొత్తం చెప్పారండి. అలాగే లలిత సహస్రనామం అమ్మవారి వెయ్యి పేర్లతో కూడినది. ఈ నామాలను పఠించడం వల్ల కలిగే లాభాల గురించి కూడా చాలా చక్కగా వివరించింది ఆ పెద్ద ఆవిడ. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ఈ నామాలు, అలాగే ఈ సూత్రాలు పఠించడం వల్ల మనకు శాంతి, పాపాలు తొలగడం వంటి వాటి గురించి వివరించారు. మీకు చదవడం రాకపోతే మా దగ్గరకు రండి, మేము ఫ్రీగా నేర్పిస్తామని కూడా చెప్పారు. చాలా చక్కగా చెప్పారండి. అలాగే ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఆవిడ నిమ్మకాయ దీపం కూడా పెడుతున్నారు. నిమ్మకాయ దీపాలు లెక్క ఉంటుందండి, అది పంతులతో మాట్లాడి మనము పెట్టాలి. ఇది ఒక పాజిటివ్ వైపు వస్తుందంట నిమ్మకాయ దీపంతోని. అది తెలుసుకొని ఎంత లెక్కలో పెట్టాలనేది తెలుసుకోండి. ఈ కార్తీక మాసంలో ఈ పూజ చేయడము శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది కదండి. ఈ KumkumaPooja మేము ఎంత బాగా చేసాము, ఎంత భక్తి శ్రద్ధలతో ఆదరించామో చూడండి.
అమ్మవారి స్వరూపుల మాతృమూర్తులం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థన, రిక్వెస్ట్ చేస్తున్నాం. అమ్మ ఇంకా మాటలు వినబడుతున్నాయి. ఎందుకంటే మనం నిశ్శబ్దంగా లేకపోతే అమ్మవారు మనల్ని అనుగ్రహించదు. దయచేసి ఫోన్ ఇక్కడ మాట్లాడద్దమ్మా, ఫోన్ సైలెంట్లో పెట్టాలి. ఇది గెట్ టుగెదర్ కాదమ్మా. ఇప్పటి నుంచే పూజ మొదలవుతుంది. అమ్మవారు చూస్తూ ఉంటుంది. మీరు భౌతిక విషయాలు ఆలోచిస్తున్నారా, అమ్మవారి గురించి ఆలోచిస్తున్నారా అని. ఆయన వేదో అపఘ్నన్నిర్వృతిం మమ పశుగుహ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. మా అందరూ అనండి, ఓ జాతవేదుడైన అగ్ని, చక్కగా నోరు విప్పండమ్మా, ప్రకాశవంతముగా వెలిగి మా యందున్న పాపము అను చీకటిని పోగొట్టుము. చక్కని ఇంద్రియములను, సుఖమైన జీవనమును మంచి దృష్టిని ఇమ్ము. అది రోజు మన కార్తీక మాసంలో ఇంతమంది మనం వచ్చి ఈ దేవాలయంలో దీపాలు వెలిగించుకుంటున్నాం కదా, సంస్కృత శ్లోకం రాకపోయినా ఈ భావనతో మనసులో భావన చేస్తూ దీపం వెలిగించుకోండి. ఎందుకంటే వాళ్ళకన్నా ముందు నేను వెలిగించాలి, వాళ్ళ ప్లేస్లో నా ఎవరో వచ్చి కూర్చున్నారు, ఈ చిల్లర భావాలు ఇవన్నీ. అసలు దీపం ఒక చిన్న పిన్ను పడినంత శబ్దం కూడా రాకూడదు.
ఎవరో ఒకరో రకంగా పెడుతున్నారు. కాడలు అటు పైకి ఉండాలట అంటే చేద్దామా? కాడలట అటు పెట్టు.
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వంతు సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
Hello hello
ఆయన మన వినాయకుడిని స్నానం చేస్తాడు.
hello hello hello.
ఒక రెగ్యులారిటీని గణపతి ఇచ్చాడు. చాలా చక్కగా గణపతి పూజ చేసుకున్నాము. ఓం దేవీం వాచమర్మయంత దేవాస్తాం విశ్వరూపాః కథవో వదంతి సానో మంద్రే సముద్రం గృహాణ ధేనుర్వాగస్మాన్ ఉపసుకృతైరు అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. అక్షతలేండమ్మా. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువాణి తిర్మతిర్మమ. కృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషం తమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్కడ అక్షతలు ఉంచారమ్మా, వినాయకుడి మీద ఉంది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః అన్నప్పుడు మనకి శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఒక్కసారి మనసులో తలుచుకోండి. ఎందుకంటే వాళ్ళు శరీరం ఇవ్వబట్టి మనకి ఇవాళ పూజ చేసుకోవడానికి ఈ శరీరానికి ఒక అర్హత కలిగింది. అందుకని అమ్మ వినాయకుడికి చూపించండి. అక్కడ ఏమైనా బెల్లం ముక్కు ఉన్నా తెచ్చుకున్నా ఒక అరటిపండు ఉన్నా నైవేద్యం పెట్టండి. ఎప్పుడమ్మా అగరత్తులు పండు కూర్చారనుకో ఆ పండు వేస్ట్ అయిపోతుంది. పండు కానీ పువ్వు కానీ లక్ష్మీ స్వరూపము. పండు కానీ పువ్వు కానీ లక్ష్మీ స్వరూపం తెలుసా అమ్మ? అరటి పండు కానీ మీరు ఏదో ఒక పండు పెట్టుకున్నారా నైవేద్యానికి? ఆ కలిసంలో చేసిన నీళ్లు చల్లండి అమ్మా, నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మ ఆ పువ్వు లేదు, ఆ పువ్వు అక్షతల తర్వాత నాకు చూపెట్టేసుకుంటున్నాను నేను కళ్ళ. ఇప్పుడు లలిత పూజ మొదలవుతోంది. మీ అందరూ మెచ్చుకుంటారని నేను పెట్టలేదు ఇక్కడ విగ్రహం. ఇప్పుడు ధ్యాన శ్లోకం చదువుతున్నప్పుడు ఆ రూపము మీ మనసులో కళ్ళు మూసుకుంటే కనబడాలి. అందుకు అలంకారం చేస్తాం అమ్మవారిని. లేదంటారా అమ్మవారి పారాణి పెట్టిన పాదాలు మనసులో ధ్యానం చేసుకోండి, అదైనా పర్వాలేదు. చక్కగా పచ్చటి పారాణి అమ్మవారి కుడికాలు కిందకు దింపి కూర్చుంది. చక్కగా అమ్మవారికి పారాణి పెట్టుకున్నాము. దానికి ఎర్రటి లత్తుక పెట్టాము, దాని మీద ఎర్రటి మందార పువ్వు పెట్టాము. చక్కగా బంగారపు గజ్జలు ఉన్నాయి అమ్మవారికి, మట్టెలు ఉన్నాయి. గజ్జలకి మట్టెలకి మళ్ళీ చిన్న చైన్ ఉంది. ధ్యానం చేసుకున్నాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అహమిత్యే.
పద్మే స్థితా పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం అనర్కసంయనస్య తాం త్వాం వృణే రక్తబీజ సముత్పన్న రత్నాసన సమాశ్రయే సదా జ్ఞాతర్ణం తుభ్యం భక్తానాం పత్రధారిణి శ్రీ లలితాదేవ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు కూడా అమ్మవారికి నీళ్లు రెండు ప్లేట్లు. ఆదిత్యవర్ణే తపసో విజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా దదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః. శ్రీ లలితాదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి.
అరటుపండు.
లోపస్య తమోరసః
తస్య భాజయతే మనః
ఉషతీరివ మాతరః
తస్మా అలంగమామవో యస్య క్షయాయ జిన్వద.
ఆపోచన యథాసనః.
శ్రీ మహాగణాధి శ్రీ లలితాదేవ్యై నమః.
పంచామృత
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే.
పీతాంబరధరే దేవి పీతాంబర సహోదరి పీతాంబరం ప్రయచ్ఛామి విద్యుద్ధర్వజటాధరే.
శ్రీ లలితాదేవ్యై నమః.
వస్త్రయుగ్మం సమర్పయామి.
ఇందాక గణపతికి పెట్టాం కదా, అట్లా రెండు, ఆవిడ కట్టుకోవటానికి ఒకటి, ఆవిడ దించుకోవటానికి ఒకటి, అలా రెండు పెట్టండి. ఒకవేళ పత్తి లేకపోతే రెండు అక్షతలు వేయండి.
అరటిపండు.
వస్త్రయుగ్మం అవసరార్థం అక్షతాం సమర్పయామి. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం అభూతిమ సమృద్ధిం చ సర్వాణి మృద మే గృహ తక్షకానంతకర్కోట నాగయజ్ఞోమః.
నూతన యజ్ఞోపవీతం సమర్పయామి.
అవసరార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారాం దురదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. కర్పూరగంధ సమ్మిశ్రం. లలిత పూజ లలితా సహస్రనామము రాకపోయినా ఏమీ చింతపడద్దు. శ్రీమాత్రే నమః. కుంకుమ ఎక్కువ వేస్తే అమ్మవారు అనుగ్రహించదు. భక్తి శ్రద్ధలు మనసు పెట్టావా లేదా? మనసు పెట్టావో ఇప్పుడంతా అంతే. మణి ప్రతిపణస్తని లక్ష్యరోమలతాభారత సమున్నేయ మధ్యమా అరుణారుణ కౌస్తుంభ వజ్రవాస్వకటీతడే కామే సజ్ఞాత సౌభాగ్య మార్గవోరుద్వయాంబిత ఇంద్రగోప హరిక్షిప్త స్మరతూణా భజంతికా
నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ స్తనభారత నర్మస్య పట్టబంధబలిత్రయా రత్నకింకిణి కారమ్య రసనాభామభూషిత మాణిక్య ముక్తాకార జానుద్వయ విరాజిత గూఢగుల్ఫా కూర్మ నకవీధితి సంచన్న నమజ్జనకపూర్ణ
తదర్పయ ప్రభాజాల కరాకృత సరోరుహ
సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ
మరాళీమంత్ర గమన మహాలావణ్య సేవతి
సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంగస్థ శివా స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక
చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాత్మరక్షిత
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
దేవర్షిగణ సంఘాత శ్రూయమాణాత్మవైభవ
అఖండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత
సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత
అశ్వారూఢాధిష్ఠితాశ కోటి కోటి నిరావృత
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత
గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత
శ్రీచక్ర రథారూఢ దండనాథ పురస్కృత
జ్వాలామాలిని కాచిత్త వహ్ని ప్రాకార మధ్యగా
బండ సైన్య వదోద్యుక్త శక్తి విక్రమహర్షిత
విద్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక
బండపుత్ర వదోద్యుక్త
చాతుర్య పరిపూరిత
నిత్య క్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని
విద్యా షోడశి కారూప శ్రీకంఠాశరీరిణి
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి.
మూల ప్రకృతి
నిజదేవీం మాతరగం శ్రియం వాసయ మే కులే వృక్ష నిర్యాత రూపం చ గంధద్రవ్యాది సంయుతం శ్రీకృష్ణకాంతే రూపం చ పవిత్రం ప్రతిగృహ్యతాం. శ్రీలలిత జాతవేదో మమావాహ. శ్రీ లలితాదేవ్యై నమః. సాక్షాత్ దీపం దర్శయామి. మీ దీపం మీద అక్షతలు వేసి అమ్మవారికి చూపించండి. ఆద్రాం యకై చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లోపల శివాలయంలో శివలింగం ఉందా? వచలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి
లింగాక్ష పుణ్యం జాతవేశ శివసన్నిధౌ.
శివసన్నిధౌ.
శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. లేత బిల్వదళము ఆ శివలింగం మీద పడుతున్నట్టు మానసికంగా ఊహించుకోండి. అసలు కళ్ళు తెరిచే పనే లేదు. కళ్ళు తెరిచారో మన ఇంద్రియాలు బయట, మన ప్రజ్ఞంతా బయటకే ప్రవహిస్తుంది. అందుకని కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకోమంటే నిద్రపోకూడదు. మళ్ళా ఆ శివలింగాన్ని జపం చేసుకుంటూ లేత బిల్వదళం శివలింగం మీద పడుతున్నట్టు ధ్యానం చేసుకోండి. ఇందువారే వ్రతం కృత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ. గట్టిగా చెప్పండి. ఏక రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తదా తటాకాది చ సంతానం. అఖండ బిల్వపత్రం చ ఆయుధం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. గ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. కోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటి కన్యా మహాగానం
బిల్వానాం రక్షణం పుణ్యం
వర్తనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. వేదపాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదానసహస్రేషు సహస్రోపనయనం తదా
అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం.
బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. చిన్న విషయం చెప్పదలుచుకున్నాను, అందరూ వింటారా? మమావహ ఓం భూర్భువస్సువ శర్కరా మధు సంయుక్తం ఆధ్యాతైర్పూరితం గృహాణ దుర్గే నైవేద్యం మహిషాసురమర్దిని. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మా పూర్జ్యోతి ఓం సత్యన్వర్తేన పరిసించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రయాజ్యకరం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీలలితాదేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం లేకపోతే అక్షతాం సమర్పయామి. వచ్చెను తల్లి లలితాంబ, కాళ్లకు గజ్జలు కట్టినది, గల్లు గల్లున వచ్చినది, పిలిచిన వెంటనే వచ్చినది, అడిగినవన్నీ ఇచ్చినది. ఉదయకాల సమయములో సంధ్యాదీప రాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి లలితాంబ. అందరూ చేరగరారండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. ఉదయంకాల సమయములో సంధ్యాదీప రాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి లలితాంబ. ధనమును నిత్తును ధనలక్ష్మి, ధాన్యము నిత్తును ధాన్యలక్ష్మి, వరములనిత్తును వరలక్ష్మి, సంతానమిత్తును సంతానలక్ష్మి. ఉదయంకాల సమయములో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి లలితాంబ. నాగాభరణము చూడండి, దేవి రూపము గనరండి. ఉదయంకాల సమయం అమ్మ అందరికి చూపించండి. తర్వాత లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశౌపాశమభీతిముద్రాం కరైవరంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
తన్నో
బ్రహ్మపత్నై చ విద్మహే జగన్మాతా చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్.
తన్నో
పద్మాసనే పద్మకరే. సాధువు అంటే కాషాయ వస్త్రాలు ధరించి ఆయన గుడికి వచ్చాట. గుడికి వచ్చి దండం పెట్టుకుంటున్నట, అరగంట దండం పెట్టాట. ఏదో మనబోటి వాళ్ళు సంవత్సరం సంవత్సరం వస్తుంది కదా గుడికి, వచ్చి ఆయన్నే చూస్తోందిట. ఆయన దండం పెట్టుకుని ఇవతలకు వచ్చిన తర్వాత అడిగిందట, మీరు సాధువులు కదా, మీరన్నీ వదిలేసిన వాళ్ళు కదా, ఎందుకు అంతసేపు ఆమె అంతసేపు దండం పెట్టారు, ఎన్ని కోరికలు కోరుకున్నారేంట అమ్మవారిని అని అడిగారు. మనలాంటి వాళ్ళే వాళ్ళు, అవునా? అడిగారు, మీకు ఇస్తాను, సన్యాసం తీసుకున్నారు కదా, మీ కోరికలు ఏంటి, అరగంట దేవుడి ముందు ఎందుకు నుంచున్నారు, ఏం కోరికలు కోరుకున్నారు అని అడిగారు. అడిగితే ఆయన చక్కటి సమాధానం చెప్పాడు. ఇవాళ నాకు కాళ్ళు భగవంతుడు ఇచ్చాడు, గుడికి వచ్చాను, అందుకని నేను దండం పెట్టుకున్నా. నాకు చేతులు ఇచ్చాడు భగవంతుడు, చేతులతో నమస్కారం చేస్తున్నా. నాకు ఇవ్వాలని బుద్ధి పుట్టించాడే భగవంతుడు గుడికి రావాలని, దానికి నమస్కారం చేస్తున్నా. నేను స్తోత్రం చేయడానికి నాకు నాలుక ఇచ్చాడు, అందుకని దండం పెట్టుకున్నా. ఇట్లా అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు, అందుకని లేట్ అయిందని. అంతేనా? ఇప్పుడు మనం కూడా అలాగే దండం పెట్టుకుంటాం, గంట సేపు అయ్యాక.
చూశారు కదండి అమ్మవారి KumkumaPooja. ఇలా పూజ అనంతరము ముత్తైదులందరూ ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటూ పసుపు మంగళసూత్రాలకు రాసుకుంటున్నారండి. ఇది సౌభాగ్యానికి ప్రతీక. చూడండి, గుడి మొత్తము ముత్తైదులే అండి. KumkumaPooja చాలా బాగా జరిగిందండి. అందరూ ఇలా బొట్టు పెట్టుకుంటూ ఆనందించారు. అంతేకాదండి, అమ్మవారు దగ్గర నుండి చూద్దాం. చూడండి చూడండి అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో. ఇక్కడ అమ్మవారికి పాటలు పాడుతున్నారు. చక్కగా అలంకరించారు కదండి. ఇలా అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్నాక గుడి సభ్యులందరూ వనభోజనాలు ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఇందాక పూజ చేశాం కదండి, అవన్నీ రావి చెట్టు కింద పెట్టేస్తున్నాము, ఎవరు తొక్కకుండా. వనభోజనాలు అని చెప్పాను కదా, ఇలా భోజనాలన్నీ తెచ్చుకొని అమ్మవారి సన్నిధిలో ఇలా అందరం కూర్చొని భోజనం చేశామండి. చూశారు కదా నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Fun with Yakshita ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నన్ను ప్రోత్సహించినందుకు thank you అండి. Thank you for watching.